అందరికీ నమస్కారం, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు Seenu social connect YouTube channel. Friends, మీరు ఒక లైక్ అయితే చేసి అంటే సపోర్ట్ అయితే చేయండి. నేను మంచి మంచి వీడియోస్ చేస్తాను, మంచి మంచి టాపిక్స్తో మంచి మంచి వీడియోస్ అయితే చేస్తా. మీరు ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. ఇప్పుడు మనం మాట్లాడుకుందాం మంచు మనోజ్ గురించి. మంచు మనోజ్ ఫస్ట్ సినిమాలోనే విలన్గా సక్సెస్ అయితే అందుకో ఉన్నాడు. అద్దరు కొట్టేసినాడంట స్వామి, యాక్షన్ కుమ్మి కుమ్మి పారేసినాడంట. కొన్ని కొన్ని సినిమా అంటే కొన్ని కొన్ని సీన్స్లో మిరాయి సినిమాలో హీరో తేజని కూడా డామినేట్ చేసినాడంట, అంత బాగా యాక్టింగ్ చేసినాడంట. హీరోగా సక్సెస్ కాలేదు. ఎలాంటే మంచు మనోజ్కి మంచి స్టోరీస్ రాలా. మంచి స్టోరీస్ ఏమన్నా చిక్కినంటే ఆల్రెడీ మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, మంచోడని ఆల్రెడీ నిరూపించుకున్నాడు కాబట్టి మంచి హీరో అయ్యే ఛాన్స్ ఉన్నింది. కానీ మంచి మంచి స్టోరీస్ అయితే చిక్కలా, అవునా కదా. కానీ ఇప్పుడు విలన్గా ఫస్ట్ సినిమా అయితే చేసినాడు మిరాయి సినిమా, దాంట్లో మంచి సక్సెస్ అయితే అందుకున్నాడు. ఇప్పుడు డైరెక్టర్స్ కన్నుల్లో అయితే పడినాడు. అంటే జాస్తి మంది డైరెక్టర్స్ అంతా సినిమా చూసింటారు మంచు మనోజ్ యాక్షన్, అందుకే పక్కా మంచు మనోజ్ని సినిమాలో పెట్టుకోవాలా, విలన్ గా పెట్టుకోవాలని అయితే జాస్తి మంది అయితే ఆల్రెడీ ఫిక్స్ అయితే అయిపోయింటారు. ఎలాంటే ఇంకా యంగుగా ఉన్నాడు, ఇంకా జాస్తి సంవత్సరాలు అయితే అంటే తెలుగు ఇండస్ట్రీని ఏలొచ్చు, అవునా కదా. విలన్ గా తెలుగు ఇండస్ట్రీనే కాదు వేరే ఇండస్ట్రీని కూడా ఏలొచ్చు. అంటే చెప్పాలంటే ఇప్పుడు ఆల్రెడీ చిరంజీవి అంటే ఫస్ట్ అంటే వాల్తేరు వీరయ్య సినిమా తీసినాడు, అదే అంటే అదే డైరెక్టర్తో నెక్స్ట్ సినిమా కూడా ఉంటుందంట. ఇప్పుడు ఆల్రెడీ అనిల్ రావిపూడితో జాస్తి బిజీగా అయితే బిజీగా ఉన్నాడు. కానీ నెక్స్ట్ సినిమా వాల్తేరు వీరయ్య డైరెక్టర్తో అయితే చేస్తాడంట చిరంజీవి. ఆ సినిమాలో అంటే మంచు మనోజ్ని విలన్గా పెట్టాలని అయితే ఆలోచిస్తా ఉన్నారంట. ఇది మంచి ఆలోచనే, అవునా కదా. యాలంటే ఆల్రెడీ మంచు మనోజ్కి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, అవునా కదా. కొంచెం ఏమంటే మంచోడు విలన్గా చేయాలి అనే ఒక బాధ అయితే ఉంటుంది ఫ్యాన్స్లో. కానీ మంచు విష్ణు అయితే విలన్గా భలే సరిపో, అవునా కదా. అది కాకుండా ఇప్పుడు జగపతి బాబు గారు ఫస్ట్ హీరోగా చేసింది, ఫస్ట్ జగపతి బాబు ఫస్ట్ హీరోగా చేసా, మళ్ళీ హీరోగా ఛాన్సులు రాలా, మళ్ళా ఇప్పుడు విలన్గా చేసినాడు. ఫస్ట్ ఎప్పుడు విలన్గా చేసినాడు, సక్సెస్ అయ్యా, కంటిన్యూస్గా ఆఫర్స్ అయితే వచ్చిండాయి, అవునా కదా. అదైపోయిన ఇంకా సునీల్ అంటే కామెడీగా చేసా, కామెడీలో సక్సెస్ అందుకుండా హీరోగా ఛాన్సెస్ వచ్చా, ఇప్పుడు విలన్ గా చేస్తా ఉన్నాడు. ఇప్పుడు మంచు మనోజ్ కూడా మంచి సక్సెస్ అయితే అందుకుంటాడని నాకైతే అనిపిస్తుంది. అలాంటే యాక్షన్ గురించి మనం ఏమన్నా చెప్పాలా, మంచు మనోజ్ యాక్షన్ మాత్రం కుమ్మేస్తాడు, కానీ మంచి స్టోరీస్ అయితే చిక్కల్లా, అవునా కదా. ఇప్పుడు ఆల్రెడీ జాస్తి అంటే జాస్తి కష్టాల్లో ఉన్నాడు మంచు మనోజ్, అవునా కదా. హీరోగా ఆఫర్స్ రాక ఫైనాన్షియల్గా కూడా జాస్తి అంటే జాస్తి కష్టాల్లో ఉన్నాడు. కానీ ఈ సినిమాతో, ఈ మిరాయి సినిమాతో ఒక మంచి సక్సెస్ అయితే అందుకున్నాడు. పక్కా విలన్ గా మంచి సక్సెస్ అందుకుంటాడు అని అయితే నాకైతే అనిపిస్తుంది. మంచి ఛాన్సెస్ రావాలా, ఎలా అంటే మంచోడు మంచి యాక్షన్ కూడా చేస్తాడు. మంచు మనోజ్కి సపోర్ట్ చేసేవాళ్ళు లెక్కలేనంత మంది అయితే ఉన్నారు. కానీ మంచి స్టోరీస్ అయితే చిక్కల్లా, ఆ అంటే ఆ సినిమాల్లో మంచి యాక్షన్తో ఇరగది వల్ల మంచి సక్సెస్ అయితే కావాలా. పక్కా మంచు మనోజ్ అయితే సక్సెస్ అయితే అవుతాడు. నెక్స్ట్ చిరంజీవి సినిమాలో కూడా విలన్ ఉంటాడు, విలన్ గా ఉంటాడు అని అయితే అందరూ సోషల్ మీడియాలో డిస్కషన్ అయితే జరుగుతుంది. ఆల్రెడీ కొన్ని సినిమాల్లో అంటే మోహన్ బాబు మంచు మనోజ్ వాళ్ళ అప్ప ఆల్రెడీ విలన్గా చేస్తున్నాడు. ఇప్పుడు కొడుకు కూడా విలన్గా చేస్తే కొడుకు అంతా సరిపోతుంది, అవును కదా? దీని గురించి మీరేమనుకుంటారు కామెంట్ చేయండి. నా ఎక్స్ప్లెనేషన్ ఏమైనా ఇస్తే ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. బాయ్.